మూసీ నదిపై ఉన్న బ్రిడ్జ్లపై రాకపోకలు బంద్ చేశారు పోలీసులు. ఇప్పటికే చాదర్ఘాట్ దగ్గర ఉన్న లోయర్ బ్రిడ్జ్ వరదలో మునిగిపోయింది. అప్పర్ బ్రిడ్జ్ కి ఆనుకుని వరద ప్రవహిస్తోంది. దీంతో బ్రిడ్జిపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. కోటి, నాంపల్లి, లక్డీకపూల్ వస్తున్న వాహనాలు గంటల కొద్దీ నిరీక్షించాల్సి వస్తుంది. శనివారం కావడంతో కోటి షాపింగ్ మాల్స్ కి వస్తున్నారు పబ్లిక్. ఎల్బీ నగర్, కొత్తపేట, చైతన్యపురి నుంచి వచ్చే వాహనాలకు అలర్ట్ చేశారు. మరిన్ని డీటెయిల్స్ అనిల్ లైవ్ లో అందిస్తారు. అనిల్, మూసీ వరద పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ?
అపర్ణ, ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద కారణంగా చాదర్ఘాట్ బ్రిడ్జ్ వద్ద వరద తీవ్రత పెరుగుతుంది. దీంతో ట్రాఫిక్ జామ్ కూడా బాగా మనకి చూడొచ్చు, భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సో ఇటు ఏదైతే కోటికి ఈరోజు శనివారం కావడంతో ఎక్కువ సంఖ్యలో షాపింగ్స్ వచ్చిన వారితో పాటు వివిధ పనుల నిమిత్తం బయటికి వచ్చే వారికి ట్రాఫిక్ తిప్పలు తప్పని చెప్పొచ్చు. మనకి దాదాపు ఒక రెండు మూడు గంటలుగా కూడా భారీగా ట్రాఫిక్ జామ్ ఈ ఏరియాలో ఏర్పడింది. ఇక మరోవైపు అటు ఎల్బీ నగర్, కొత్తపేట, వనస్థలిపురం, సంతోష్ నగర్ నుండి వస్తున్నటువంటి వాహనాలను, ఆర్టీసీ బస్సులను కూడా ఆ చార్మినార్ వద్దను కూడా ఏదైతే అటు చార్మినార్ నుండే అటు రిటర్న్ పంపించేస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క భారీ ట్రాఫిక్ కారణంగా కూడా పోలీసులు చేతులు ఎత్తేసారని చెప్పొచ్చు. ఎక్కడా కూడా పూర్తిగా కంట్రోల్ కానటువంటి పరిస్థితి. సో ఆ రాంగ్ రూట్లో వెళ్తున్నటువంటి ఆ ట్రాఫిక్ రాంగ్ రూట్లో వెళ్తున్నటువంటి వాహనాలు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఈ యొక్క చాదర్ఘాట్ బ్రిడ్జి ఏదైతే కొత్త చిన్న బ్రిడ్జ్ ఉందో సో దాన్ని క్లోజ్ చేయడం వల్ల పూర్తిగా కూడా ఈ యొక్క ట్రాఫిక్ డైవర్షన్స్ పెట్టారు. సో అందులో భాగంగానే పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ మెయిన్ చాదర్ఘాట్ సర్కిల్లో ఉన్నటువంటి ఏరియా మొత్తం కూడా గంటల తరబడి కూడా వాహనాలు నిలిపిపోతున్నటువంటి పరిస్థితి మనకి విజువల్స్ లో చూడొచ్చు. మరోవైపు అటు ఏదైతే లగడికాపూల్, పంజ్ ఆ తర్వాత నాంపల్లి, సో అసెంబ్లీ ఆ ఏరియాల నుంచి వస్తున్నటువంటి వాహనాల కారణంగా కూడా సో ఇటు ఎల్బీ నగర్ వెళ్లే వాహనాలు కానీ, ఇటు దిల్సుఖ్ నగర్, చైతన్యపూర్ వెళ్లే వాహనాలు కానీ సో ఎక్కడికక్కడ నిలిచిపోయినాయి. సో మనకి విజువల్స్ లో చూడొచ్చు, పూర్తిగా ఎక్కడికక్కడ నిలిచిపోయినటువంటి వాహనాలను క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ట్రాఫిక్ పోలీసులు చేస్తారు. అయినా కూడా సో ఎక్కడికక్కడ ఈ వాహనాలకు సంబంధించి కానీ దాదాపు మనకి రెండు మూడు గంటలుగా కూడా వేచి ఉన్నటువంటి వాహనాల్ని మనకు విజువల్స్ లో చూడొచ్చు. సో ప్రధాన సర్కిల్ అయినటువంటి చాదర్ఘాట్ వద్ద ఆర్టీసీ బస్సులను కూడా అనుమతించట్లేదు. మరోవైపు ఎంజీబీఎస్ లోకి కూడా అక్కడ బస్ స్టాండ్ లోకి కూడా వరద నీరు చేరడం వల్ల సో అక్కడ ఉన్నటువంటి వాహనాలను కూడా అక్కడ ఉన్నటువంటి వాహనాలను కానీ తర్వాత ఆర్టీసీ బస్సులను కానీ బయటనే ప్రయాణికులు బయటకే పంపిస్తున్నారు. బయట నుంచే వాహనాలను కూడా రాకపోకలు కొనసాగుతున్నాయి. కానీ ఇటు సిటీ బస్సులు ఏవైతే సిటీ శివారు నుండి ఎంజీబీఎస్కి వచ్చే వాహనాలు మొత్తం కూడా మనకి ఎల్బీ నగర్ నుంచి, ఇబ్రహీంపట్నం నుంచి వచ్చేటువంటి వాహనాలు అన్నీ కూడా చార్మినార్ వద్దనే యూటర్న్ చేసి అక్కడే రివర్స్ పంపించేస్తున్నారు. సో అక్కడ పూర్తిగా కూడా మళ్ళీ ఇటు సిటీ నుండి సిటీ శివారికి వెళ్ళేటువంటి ఏరియాలు ఏవైతే ఉంటాయో అటు వెళ్ళాలంటే సో ఖచ్చితంగా ఎంజీబీఎస్ నుండి చార్మినార్ దగ్గర ఉన్నటువంటి మరొక బస్ స్టాప్ ఉంటుంది. సో దాదాపు కిలోమీటర్ మేర నడిచి మళ్ళీ అక్కడ ఒక బస్ స్టాప్ ఉన్నది, అక్కడ బస్ స్టాప్లో ఆర్టీసీ సిటీ బస్సులు ఉన్నాయి. సో అక్కడ వెళ్ళాలని చెప్తున్నారు. సో ఈరోజు శనివారం కావడంతో ఎక్కువగా కోటికి షాపింగ్స్ కానీ వివిధ పనుల నిమిత్తం వచ్చే వారికి ట్రాఫిక్ నరకం కనిపిస్తుంది అనే చెప్పాలి. అయితే మనకి రోజు సిటీలో ట్రాఫిక్ ఉంటుంది, కానీ ఇక్కడ ట్రాఫిక్ డైవర్షన్స్ పెట్టడం వల్ల కూడా ట్రాఫిక్ జామ్ ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. ఎంజీబీఎస్ సైడ్ వాహనాలను అనుమతించట్లేదు. ఓన్లీ మనకి కోటి ఏదైతే ప్రధానంగా ఇప్పటికీ కోటిలో ట్రాఫిక్ ఉంటుంది, వివిధ షాపులు ఉంటాయి, షాపుల సముదాయం ఉంటుంది, అక్కడ వ్యాపారస్తులు కానీ షాపింగ్ వచ్చేవారు ఇటు చాలా ఉంటారు. అయినా అయితే ట్రాఫిక్ డైవర్షన్ చేయడం వల్ల సో అన్ని ఏరియాల నుంచి వచ్చేటువంటి వాహనాలను సో ట్రాఫిక్ కోటి నుండే మళ్లించిస్తున్నారు కాబట్టి సో పూర్తిగా కోటి మొత్తం కూడా జామ్ అయినటువంటి పరిస్థితి. దాదాపు దీని ఎఫెక్ట్ అటు లక్డీ కాపూల్ వరకు కూడా దీని ఎఫెక్ట్ కనిపిస్తుంది మనకి. సుల్తాన్ బజార్, కోటి, తర్వాత గోల్నాక, సో ఈ ఏరియాలో మొత్తం ట్రాఫిక్ డైవర్షన్ చేశారు. సో వరద తీవ్రత తగ్గితే కనుక సో మళ్ళీ ఈ ట్రాఫిక్ పునరుద్ధరణ చేస్తామంటూ కూడా ట్రాఫిక్ అధికారులు చెప్తున్నారు. సో ఇక్కడ వరద ప్రభావం కూడా కొంత మేరకు ఇప్పుడు ప్రజెంట్ మనకి తగ్గినట్టు కూడా కనిపిస్తుంది. మనకి ఉదయం నుంచి పోలిస్తే ఇప్పటి వరకు కొంత తగ్గినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి ట్రాఫిక్ డైవర్షన్స్ చూద్దాం మనం. ట్రాఫిక్ డైవర్షన్స్ ఇటు ఏదైతే అటు అంబర్పేట, రామంతాపూర్, ఉప్పల్ నుంచి వచ్చేటువంటి వాహనాల కారణంగా సో ట్రాఫిక్ డైవర్షన్స్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనకు ప్రజెంట్ చూస్తున్నటువంటి ఈ డైవర్షన్ ఇటు గోల్నాకాలో ఉన్నటువంటి మరొక కొత్తగా ఏదైతే బ్రిడ్జి నిర్మించారో ఇది ఒక చిన్న బ్రిడ్జ్ అంటారు. సో ఇది మొత్తం కూడా కొట్టుకుపోయింది, జాలీల్లో కూడా అన్ని కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఇక్కడికి వచ్చి స్థానికంగా ఉన్నటువంటి హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా వచ్చి, ఆ తర్వాత మేయర్ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వరద ప్రవాహం కానీ ఇక్కడ కోల్పోయినటువంటి నివాసాలకు సంబంధించి కూడా అన్ని పరిశీలిస్తున్నారు. సో ఈ డైవర్షన్ చేయడం వల్లనే తీవ్రంగా ట్రాఫిక్ ఏర్పడింది. సో ఎక్కడికక్కడ ట్రాఫిక్ సంబంధించి పోలీసులు బారికేడ్లు పెట్టి క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి చూడవచ్చు. అయితే కొంత వరద ప్రవాహం తగ్గినా కూడా ఇక్కడ ఉన్నటువంటి బురద కానీ లేదంటే పైనుంచి వచ్చినటువంటి వరద వరద తీవ్రతకు సో పైనుంచి కొట్టుకు వచ్చినటువంటి చాలా రకాలైనటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఈ చాదర్ఘాట్ బ్రిడ్జి ఏదైతే ఉందో సో దీనికి సంబంధించిన చిన్న బ్రిడ్జి జాలికి మొత్తం కూడా ఇక్కడ ఆగిపోయినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఉన్నటువంటి అన్ని సముదాయాలు కూడా ఇటు నివాస సముదాయాలతో పాటు కొన్ని ఆ పూల వ్యాపారాలు కూడా ఇక్కడ ఈ బ్రిడ్జ్ దగ్గర చేస్తారు ఇక్కడ, ఎందుకంటే ఆలయం ఉంది కాబట్టి. సో ఆలయానికి సంబంధించి టెంపుల్ ఆ పూల సముదాయానికి సంబంధించినటువంటి ఆ ఏరియాను కూడా పోలీసులు పూర్తిగా అక్కడ అలో చేయలేదు. సో అన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి అధికారులు మాత్రం ప్రజెంట్ పరిశీలిస్తున్నారు. సో ఆ విజువల్స్ మనకి ఇక్కడ చూడవచ్చు. అయితే దాదాపు ట్రాఫిక్ కూడా ఈరోజు సాయంకాలానికి కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వరద తగ్గితే ట్రాఫిక్ సంబంధించినటువంటి ట్రాఫిక్ అంతరాయం కూడా లేకుండా పోలీసులు కూడా ఎప్పటికప్పుడు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. సో స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా ఇక్కడికి వచ్చినటువంటి హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు మేయర్ గద్వాల విజయలక్ష్మి కూడా క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. సో పరిశీలించిన అనంతరం సో వరద తాకిడి, వరద తీవ్రత ఎంత మేరకు జరిగింది, ఎంత మేరకు ఇక్కడ నష్టం జరిగింది అన్నటువంటి పరిస్థితిని కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులను అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి కూడా చేస్తున్నారు. సో ప్రజెంట్ మనకు చూడొచ్చు, ఈరోజు ఉదయం వరకు కూడా ఇక్కడ వరకు వాటర్ వచ్చేది, దాదాపు ఇక్కడ ఇక్కడ వరకు వాటర్ వచ్చేది. కానీ ప్రజెంట్ మొత్తం కూడా వరద తగ్గిపోయింది. సో తగ్గిపోయిన తర్వాతనే ఆ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కానీ, సో ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా ఇప్పుడిప్పుడే వరద తీవ్రత తగ్గింది కాబట్టి సో అటువైపు ఎటు మనకి చాదర్ఘాట్ బ్రిడ్జ్ నుండి మనకు న్యూ మలక్పేట మెట్రో స్టేషన్ వెళ్ళేటువంటి దారి మొత్తం కూడా పూర్తిగా ఇప్పుడిప్పుడే కనిపిస్తుంది. సో ఇక వరద ప్రభావిత ప్రాంతాలను కూడా అధికారులు పరిశీలిస్తున్నారు, మేయర్ పరిశీలిస్తుంది. సో తర్వాత అంటే ఇంకా ఈ వరద తీవ్రత పూర్తిగా తగ్గితే సో తగ్గిన తర్వాత తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటిది అనే పైన కూడా ఇక్కడ చూస్తున్నారు. ఇక మరోవైపు మనకు పైనుండి ఇంకా ఇటు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ నుంచి వస్తున్నటువంటి వరద ఆ తీవ్రత తగ్గింది కనుకనే సో ఇక్కడికి అధికారులు కానీ నాయకులు కానీ వచ్చి పరిశీలన చేస్తున్నారు. సో మరోవైపు ఇంకా ఈ వరద తీవ్రత మళ్ళీ వర్షాలు కనుక కురిస్తే సో తగ్గేటువంటి అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి మంత్రి, హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్తో పాటు ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ కూడా వచ్చి ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. సో ప్రజెంట్ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు.
ప్రాజెక్టులు అన్ని నిండి ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉన్నా మొత్తం పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు చాదర్ఘాట్ లో లెవెల్ పై బ్రిడ్జ్ మొత్తం మునిగి నీళ్లు పయనించిపోతూ ఉన్నాయి. అదేవిధంగా మహాత్మా గాంధీ బస్ స్టేషన్ ఇమిలిబన్ దగ్గర కూడా ఓవర్ఫ్లో అయి పురానా పూల్తో సహా అన్నీ ఓవర్ఫ్లో అవుతున్నటువంటి సందర్భంగా గౌరవ మేయర్ గారు, పార్లమెంట్ సభ్యులు, చైర్మన్ గారు అందరం కూడా ఇది విజిట్ చేయడానికి వచ్చినాము. నేను ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు, ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా వీటన్నిటిని పర్యవేక్షిస్తూ ఎక్కడెక్కడైతే పునరావాసం కలగజేయాలనో వీటికి తాత్కాలిక వసతులతో పాటుగా పర్మనెంట్ స్ట్రక్చర్ గురించి ప్లాన్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ముందు ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగకుండా ఇతర సౌకర్యాలు, భోజన ఉండడానికి సంబంధించిన అంశాల్లో ఇబ్బంది రాకుండా ఉండడానికి ప్రభుత్వం పక్షాన అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పటికే పునరావాస కేంద్రాలు అటు జిహెచ్ఎంసీ తరఫున, ఇటు రెవెన్యూ జిల్లా కలెక్టర్ తరఫున, అటు హైడ్రా తరఫున, పోలీస్ శాఖ తరఫున అన్నీ కూడా సమన్వయంతో ముందుకు సాగుతా ఉన్నాయి. మేము ఈ సందర్భంగా ప్రజలు కూడా కొంత సహకరించాల్సిన అవసరం ఉన్నది. వర్షాలు ఊహించిన దానికంటే ఎక్కువగా ఒక దినం మొత్తం పడాల్సిన వర్షాలు కొద్ది గంటల్లో పడుతున్న సందర్భంగా కొద్ది ఇబ్బంది అవుతా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులందరూ ఎప్పటికప్పుడు అప్రమత్తంగా, ప్రజాప్రతినిధులు అప్రమత్తంగా, ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ఉంది. సో దీన్ని నివారించడానికి సంబంధించింది మన చేతిలో ఇంత పెద్ద వర్షంలో మూసి అక్కడ హిమాయత్ సాగర్, నిజాం సాగర్ పొంగి పొర్లుతున్నప్పుడు గేట్లు వేసి బయటకు వస్తూ ఉంది. చూస్తాను మనం ఎప్పుడు కూడా ఊహించినటువంటి అంత ప్రకృతి అటువంటి వరదలు వస్తూ ఉంటుంటే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం చైన్ అన్నీ కూడా కొట్టుకొని వెళ్ళిపోయినాయి. తప్పకుండా కొంత ప్రజలు సహకరించండి, అన్ని చర్యలు తీసుకుంటాం, ప్రాణ నష్టం జరగద్దు, అవసరం ఉంటేనే బయటికి రండి, పునరావాస చర్యలు అన్నీ కూడా ప్రభుత్వ పక్షాన్ని తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు మీరు చూసినట్టయితే నిన్నటి ఈ రెండు మూడు భారీ వర్షాల కారణంగా ఈరోజు మూసి ఎట్లయితే ప్రవహిస్తుందో మినిస్టర్ గారు చెప్పినట్టు అన్నీ కూడా ఇక్కడ మేము వచ్చి ఇన్స్పెక్ట్ చేస్తే అన్ని బ్యారికేడ్స్తో సహా, అంటే ఇక్కడ ఫెన్సింగ్తో సహా కొట్టుకుని పోవడం జరిగింది. అయితే ఈరోజు ముఖ్యంగా మేము ఇవన్నీ ఇన్స్పెక్ట్తో సహా, ఎందుకంటే ఏదైతే మేము ఈ సెంటర్స్ ఏదైతే పబ్లిక్ ఇక్కడ మూసి ప్రవాహిక ఇక్కడ మూసి ప్రవహించే ప్లేసెస్లో ఏవైతే ఇల్లులు ఉన్నాయో అక్కడి నుంచి కూడా ఇవాక్యుయేట్ కూడా చేపించడం జరిగింది. నిన్న రాత్రి మా కమిషనర్ గారు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, మా జోనల్స్ అందరూ కూడా చాలా మంది అంటే ప్రిటీ మచ్ అందరినీ కూడా ఇవాక్యుయేట్ చేసి ఆ సెంటర్స్లో పెట్టడం జరిగింది. అయితే వాళ్ళకి కూడా అంటే టైం టు టైంగా వాళ్ళకి ఫుడ్ కానివ్వండి, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి మొదలుకొని రాత్రి వరకు చూద్దాము, ఇంకా ఎంత వాటర్ లెవెల్స్ తక్కువ అయ్యే వరకు కూడా వాళ్ళకి మేము సూచన ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే వాళ్ళు ఆ సెంటర్స్లో ఉంటే వాళ్ళు సేఫ్గా ఉంటారు అనేసి ఆ విధంగా మేము తెలియజేస్తున్నామండి.
సో మొత్తానికి చూడొచ్చు, క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు అధికారులు, మేయర్ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. సో వరద తీవ్రత కాసేపు క్రితమే కొంత తగ్గింది, మనకి రోడ్డు కూడా కనిపిస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏరియాను కూడా పరిశీలిస్తున్నారు. సో ప్రజెంట్ చాదర్ఘాట్ బ్రిడ్జి కూడా పూర్తి ఇది ఉదయం వరకు కూడా మనకు కనిపించకపోయినటువంటి పరిస్థితి. సో పూర్తిగా జాలీలు కూడా తెగినటువంటి పరిస్థితి ఉండే. సో ప్రజెంటే కొంత వరద తీవ్రత తగ్గడంతో సో ఇక్కడ ఉన్నటువంటి ఏరియా మొత్తం కూడా ప్రజెంట్ మనకి కనిపిస్తుంది. సో పైనుంచి వస్తున్నటువంటి వరద కూడా కొంత తగ్గడంతో ఈ యొక్క చాదర్ఘాట్ బ్రిడ్జి మొత్తం కూడా తేలిపోయింది. మనకి తేలినటువంటి బ్రిడ్జితో ఇక్కడ చెత్త చెదారంతో ఉన్నటువంటి ఏరియా మొత్తం కూడా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే పైనుంచి వస్తున్నటువంటి వరద భారీ ఉండడంతో అక్కడ ఉన్నటువంటి చెత్త చెత్త పూర్తిగా కూడా కనిపిస్తున్నది. కనిపించడంతో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా జిహెచ్ఎంతో పాటు హైడ్రాను కూడా తీసుకొచ్చి చెత్తను కూడా క్లియర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో అయితే అధికారులు పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ ఏరియా ఎంత మేరకు నష్టం జరిగింది, సో పునరావాస కేంద్రాలకి తరలించినటువంటి ఆ యొక్క డీ డీటెయిల్స్ కానీ, సో అటువైపు మనకి ఏదైతే ఈ చాదర్ఘాటు అటువైపు ఉన్నటువంటి వ్యక్తులు కానీ వాహనాలను కానీ పూర్తిగా ప్రజెంట్ అయితే ఇంకా రాకపోకలు ఏం కొనసాగలేదు. కానీ పూర్తిగా కూడా రోడ్డు కూడా కొంత కోతకు గురి కావడం జరిగింది. సో పూర్తిగా మనకి స్థానికంగా ఉన్నటువంటి అందరూ కూడా స్థానిక ఎంపీ, తర్వాత హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి, అధికారులు అందరూ వచ్చి కూడా అది ఇక్కడ రివ్యూ చేస్తున్నటువంటి పరిస్థితి. హైదరాబాద్ కలెక్టర్ కూడా వచ్చి ఎంత మేరకు నష్టం జరిగింది, సో ఏంటిది ఎలా అనేటువంటి విషయాలపైన పూర్తిగా అధికారులను అడిగి ఆరా తీస్తున్నారు. సో ఉదయం నుంచి ఏ ఏ ప్రాంతాలు తిరిగారు, ఎక్కడ ఎక్కడెక్కడ ఎంత మేరకు ఆస్తి కానీ ప్రాణ నష్టం జరిగింది అనేటువంటి విషయాలను కూడా ఆరా తీస్తున్నటువంటి విజువల్స్ మనకి ప్రజెంట్ చూడవచ్చు. సో ఏదైనా అంటే పూర్తిగా ఈ చాదర్ఘాటే కాకుండా ముందున్నటువంటి ముసరంబాగ్ కానీ, తర్వాత పైన ఉన్నటువంటి దోబీ ఘాట్లు కానీ, శ్మశాన వాటికలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి పైన ఉన్నటువంటి ఘాటు ఉన్నటువంటి ఆ ఏరియాలను కూడా పూర్తిగా పరిశీలించి సో ఎప్పటికప్పుడు మాత్రం రివ్యూ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. సో ఎట్లాంటి వారికి ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరికి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. సో భారీ ఎత్తున కూడా చెత్త చెదారం అంతా ఈ జాలికి పూర్తిగా తట్టుకోనటువంటి పరిస్థితిని కూడా మనకి చూడవచ్చు. సో ఇప్పుడు మళ్ళీ కనుక ఈ వరద తీవ్రత ఇంకా తగ్గితే, అంటే వర్షం పెరగకపోతే వరద తీవ్రత తగ్గితే, పూర్తిగా తగ్గితే సో ఈ రోడ్డుపై నుంచి రాకపోకలు కొనసాగిస్తారు. కొనసాగించినప్పుడు కొంత ట్రాఫిక్ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇంకా కూడా ఈ కోత ఎంతకు ఎంతవరకు కోత జరిగింది రోడ్డుకు సంబంధించి కానీ, సో ఈ యొక్క చెత్త చెదారం సంబంధించి కానీ, తర్వాత పూర్తిగా కూడా ఈ ఈ వర్షాల తాకిడి మరోవైపు, ఎందుకంటే ఇప్పటికే వాతావరణ శాఖ నుండి వర్షాలు ఉన్నటువంటి ఒక అలర్ట్స్ ఉన్నాయి కాబట్టి సో వర్షాలు కనుక పూర్తిగా తగ్గుముఖం పడితే సో మళ్ళీ వరద తీవ్రత తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ఆ చాదర్ఘాట్ వద్ద ఈ యొక్క బ్రిడ్జి, మన నేనున్నటువంటి ఈ బ్రిడ్జి మూసేయడం వల్ల, ట్రాఫిక్ డైవర్షన్ పెట్టడం వల్ల తీవ్రంగా బయట కోటి ఆ ఏరియాలో పూర్తిగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సో ప్రజెంట్ అధికారులు క్షేత్రస్థాయిలో వరద తీవ్రత తగ్గింది. సో దీనికి సంబంధించి ఎట్లాంటి నష్టపరిహారం జరిగింది, ఏమేమి నష్ట అంటే ఇక్కడ ఆస్తి ప్రాణ నష్టం కానీ, సో ఈ రోడ్డుకు సంబంధించి ఎట్లాంటి ఇక్కడ ఇష్యూస్ జరిగినాయో, సో ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా అధికారులు నుంచి ఆరా తీసుకొని స్థానిక ఇన్ఛార్జి మంత్రి కూడా కాసేపటి క్రితం ఇది అక్కడ విజిట్ చేసి వెళ్ళిపోతారు. సో ప్రజెంట్ మాత్రం అరౌండ్ సిటీ సెంట్రల్ అంటే సిటీ ఇటు జూబ్లీ హిల్స్ అంటే ఎంజీబీఎస్తో పాటు నాంపల్లి, లకిడి కపూల్, తర్వాత ఇటు నుంచి ఎల్బీ నగర్, వనస్థలిపురం, దిల్సుఖ్ నగర్, కూకట్పల్లి ఈ ఏరియా నుంచి వస్తున్నటువంటి వాహనాలతో పూర్తిగా కూడా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి ఉంది.